రైతులకు మేలు చేయాలనే ఆలోచనతో ముఖ్యమంత్రి చంద్రబాబు నీటి సంఘాలను పునరుద్ధరించారని భాజపా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. తూర్పుగోదావరి జిల్లా అనపర్తి నియోజకవర్గంలో నూతనంగా ఎన్నికైన నీటి సంఘాల సారథులను ఎమ్మెల్యే కూటమి నాయకులతో కలిసి సత్కరించారు. కూటమి ప్రభుత్వంలో ప్రకటించిన మద్దతు ధర కన్నా సుమారు 80 రూపాయలు అధికంగా చెల్లించి రైస్ మిల్లర్లు ధాన్యం కొనుగోలు చేస్తున్నారని ఆయన వెల్లడించారు.
గత 5 సంవత్సరాలుగా నీటి సంఘాలకి ఎన్నికలు లేక, సారథులు లేక నిర్వీర్యమైపోయిన పరిస్థితుల్లో మరలా నీటి సంఘాలను పునరుద్ధరించాలి, తద్వారా రైతాంగానికి మేలు చేయాలన్న ఒక ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి రాష్ట్ర వ్యాప్తంగా నీటి సంఘాలకి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా అనపర్తి నియోజకవర్గంలో అన్ని నీటి సంఘాలు ఏకగ్రీవం కావడమే కాకుండా డిస్ట్రిబ్యూటరీ కమిటీస్ కానీ, అదేవిధంగా project committee, eastern delta project committee vice చైర్మన్గా అనపర్తి బీసీ అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు ఎంపిక కావడం జరిగింది. గోదావరి డెల్టాలో ఉన్న 10,50,000 ఎకరాల ఆయకట్టుకి మేలు చేకూరే దిశగా ఇవాళ ప్రభుత్వం అడుగులు వేస్తా ఉంది. దానిలో భాగస్వాములయ్యి రైతులకు మేలు చేయడం కోసం ఇవాళ సాగునీటి సంఘాల సారథులుగా ఎంపికైన వారందరూ ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు.
నాకు అవకాశం ఇచ్చిన మన గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మా అనపర్తి నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు ఈ delta project committee vice chairman పదవి అయినప్పటికీ దాన్ని ఒక బాధ్యతగా స్వీకరించి రైతులకు సేవ చేసే భాగ్యాన్ని నాకు కలిగించినందుకు అందరికీ నేను మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.